Hello, welcome to our channel. భారత కాలమానం ప్రకారం సాయంకాలం ఐదు గంటల నుండి సీజ్ ఫైర్ అని చెప్పారు. మేము మధ్యవర్తిత్వం నెరిపామని చెప్పేసి అమెరికా ప్రకటించుకుంది. రాత్రంతా చర్చలు జరిగాయి. రెండు దేశాల వాళ్ళు ఒప్పుకున్నారు. కామన్ సెన్స్ ఉపయోగించారు, వాళ్ళ ఇంటెలిజెన్స్ ఉపయోగించారు అని డొనాల్డ్ ట్రంప్ గారు ట్వీట్ పెట్టారు. ఇంకా మరి ఏ కామన్ సెన్స్ ఉపయోగించారో మన దేశం వల్ల మనకు తెలియదు. బట్ మన వాయిస్ గట్టిగా వినిపించింటారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కానీ కొద్ది నిమిషాల ముందు, నలభై తొమ్మిది నిమిషాల ముందు ఒక పోస్టు, ముప్పై మూడు నిమిషాల ముందు ఒక పోస్టు పెట్టారు ఓమర్ అబ్దుల్లా గారు. What the hell just happen to the ceasefire? Explosions heard across Srinagar అని చెప్పారు. వారు జమ్మూ కాశ్మీర్కి ముఖ్యమంత్రి. అసలు సీజ్ ఫైర్ అన్నారు, మళ్ళీ మాకు ఈ శబ్దాలు వినిపిస్తున్నాయి అని చెప్పేసి ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. There is no ceasefire, the air defence units in the middle of Srinagar just opened up అని చెప్పేసి మళ్ళీ చెప్తున్నారు. సీజ్ ఫైర్ లేదు, ఏం లేదు, అక్కడ నుంచి కవ్వింపు చర్యలు అలాగే కొనసాగుతున్నాయి అన్నట్లు వాళ్ళు చెప్పారు. ఇక్కడ సీజ్ ఫైర్ అన్నది ఏ బేసిస్ మీద మన దేశం వాళ్ళు ఒప్పుకున్నారు అన్నది ఇంకా తెలియలేదు. అది వచ్చిన తర్వాత మనం మాట్లాడుకుందాము. కానీ ఇక్కడ రెండు వీడియోలు విపరీతంగా ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఇందిరాగాంధీ గారి పేరును తలుచుకుంటున్నారు. లక్షకు పైగా పోస్టులు పెట్టారు ట్విట్టర్లో ఇందిరాగాంధీ గారి గురించి. విపరీతంగా ఇందిరాగాంధీ గారి వీడియోలు, ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఐరన్ లేడీ అని చెప్పేసి కొనియాడుతున్నారు. ఒక స్పీచ్ అండి, మీరు వినండి. ఇంగ్లీష్లో మాట్లాడింది. అమెరికా గడ్డపై అమెరికా వాళ్ళతో చెబుతూ ఇందిరాగాంధీ గారు మాట్లాడిన మాటలు ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఒక్కసారి ఆ వీడియో చూడండి. చివర్లో గతంలో నరేంద్ర మోడీ గారు ఏం మాట్లాడారో ఆ వీడియో కూడా చూపిస్తాను. ఒక్కసారి ఇందిరాగాంధీ గారు ఏం మాట్లాడారో వినండి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అమెరికా గడ్డపై అమెరికా వాళ్ళను ఉద్దేశించి ఇందిరాగాంధీ గారు మాట్లాడిన మాటలు.
I believe that it is not the task of any one country to say to another what they should do, even if it is a question of helping. It is my duty to put the situation in my country and its neighborhood, to give my assessment of the situation to the leaders of the countries I visit. It is for them then, with their own assessment and what they hear from me, to make up their minds what they think uh, about it and what they should do about it.
It's not the task of another country to say some other country what to do, even if it's a help అని చెప్పేసి చెప్పారు. చాలా చక్కగా మాట్లాడారు. ఎప్పుడు మాట్లాడారంటే Indira Gandhi's press conference in the U S A, stay out of India's business.
and the East Pakistan refugee crisis nineteen seventy వన్లో వారు మాట్లాడారు. ఏ దేశానికైనా మా దేశంలో ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలంటే ముందుగా మమ్మల్ని సంప్రదించాలి. ఒకవేళ మీరు సాయం చేయడానికి వచ్చినా కానీ మీరు సొంత నిర్ణయాలు, మా దేశం గురించి సొంత నిర్ణయాలు తీసుకుండే అవకాశం మీకు ఉండదు, అది ఉండకూడదు కూడా. ఎందుకంటే మాకు తెలుసు అక్కడ వాస్తవ పరిస్థితులు ఏంటి అన్నది. ముందుగా నన్ను అడిగితే నేను వివరంగా చెబుతాను మా దేశంలో అలాగే చుట్టుపక్కల ఏం జరుగుతుందని. తరువాత మీరు ఆ సిచ్యువేషన్ అసెస్ చేసి మీరు నిర్ణయాలు తీసుకోండి. అంతేగాని మీరు వచ్చేసి ఇది చేయండి అని అది చేయండి అని మా దేశానికి చెప్పాల్సిన అవసరం లేదు. మేము ఎవరి మాట వినము, మా దేశానికి ఏది మంచిదైతే అది చేస్తామన్నట్లు కుండ బద్దలు కొట్టినట్టు అమెరికా గడ్డపై ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మాట్లాడారు. ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే బంగ్లాదేశ్ ఏర్పడింది. ఆ యుద్ధంలో మన దేశం విజయం సాధించింది. ఇక్కడ రెండు వర్గాలుగా మనం మాట్లాడుకుంటున్నామండి. అంటే ఒక వర్గమేమో యుద్ధమే వద్దు అని, ఒక వర్గమేమో మనకు యుద్ధం కావాలి, గెలుపు కావాలని మాట్లాడుకున్నారు. ఇక్కడ పాయింట్ యుద్ధం కావాలా వద్దా అని కాదు, మనం ఈ ప్రక్రియ మొదలుపెట్టింది పెహల్గాంలో ఇరవై ఆరు మంది చనిపోయినప్పుడు మన దేశం బాధపడింది. ప్రతి ఒక్కరూ ఆ బాధలో ఆ ఆవేశంలో రగిలిపోయారు. మనం ప్రతీకారం తీర్చుకోవాలి. ప్రతీకారం అంటే మనం ఇంకొక దేశం మీద దాడి చేయాలని కాదు. నేను ఎప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు కానీ మన సైన్యం చేసిన దాడిని పాకిస్తాన్ మీద దాడిగా నేను ఎప్పుడూ అభివర్ణించను. ఉగ్రవాదుల పైన దాడి, ఆ ఉగ్రవాదులు ఏ దేశంలో ఉన్నా వాళ్ళపైన దాడి చేసి వాళ్ళను కఠినంగా శిక్షించాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. కానీ ఈరోజు అర్ధాంతరంగా సీజ్ ఫైర్ అన్నారు. నేను ఎక్కువగా నేను మాట్లాడినాను, ఎందుకంటే వాళ్ళు ఏ చర్చల తర్వాత సీజ్ ఫైర్ అన్నారో మనకు తెలియదు కాబట్టి మనము ఏదో ఆవేశంలో ఒక అడుగు ముందుకేసి మనం మన ప్రభుత్వాన్నో లేకపోతే ఇంకొకరినో నిందించాల్సిన అవసరం లేదు. కానీ ప్రతి ఒక్క భారతీయుడు అనుకునేది ఏంటంటే ఆ ఇరవై ఆరు మందిని చంపిన నలుగురిని పట్టుకొని ఉంటే బాగుండేది, లేదా వాళ్ళని ఇమ్మీడియట్గా మాకు అప్పగించాలని చెప్పేసి వీళ్ళు గట్టిగా అడిగింటే బాగుండేదని మాత్రం ప్రతి ఒక్క భారతీయుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత వాళ్ళని శిక్షించాలనే ఉద్దేశంతోనే మన సైన్యం పోరాడింది. Hats off to our soldiers, air force కానీ నేవీ కానీ లేకపోతే మన సైన్యానికి కానీ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. అందులో మన సైనికులు వీర మరణం కూడా పొందారు. అందులో ఒకరు మన ఆంధ్రప్రదేశ్కు చెందిన మన అనంతపురం జిల్లావాసి అయిన మురళీ నాయక్. వారి చావుకి అర్థం ఉండాలంటే ఎవడైతే పహల్గామ్లో అటాకులు చేశారో వాళ్ళని తుదముట్టించాలి. అందులో ఎటువంటి మళ్ళా వెనకడుగు వేసే ప్రసక్తి ఉండకూడదు. ప్రతి భారతీయుడు కోరుకునేది అదే. కానీ ఈరోజు సీజ్ ఫైర్ చేశారు. నేను మళ్ళీ ఒకటి చెప్తున్నానండి, నేను ఇటువంటి దేశ సమగ్రత విషయంలో నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, నేను మాట్లాడను కూడా. కానీ ఈ BJPకి సపోర్ట్ చేసే మీడియా ఊదరగొట్టి ఊదరగొట్టి ఆడ ఏమీ లేకపోయినా కానీ, ఆడ వాస్తవాలు ఏదో వేరే రకంగా ఉన్నా కానీ విపరీతంగా జాకీలు పెట్టి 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 మన భారతదేశ పౌరుల ఆ ఆవేశానికి వీళ్ళు చమురు లేకపోతే ఆయిల్ పోసి దాన్ని ఇంకా మంటలాగా రగిల్చి సడన్గా నీళ్లు పోసారు. అంతగా పైకి లేపారు. అబ్బా మన వాళ్ళు విజయం సాధిస్తున్నారు, ఇంకా ఆపరేషన్ సింధూర్ టూ త్రీ కరాచీ లేసిపోయింది, ఇస్లామాబాద్ లేసిపోయింది, లాహోర్ లేసిపోయింది అని ఏందేందో చెప్పి ఇంకా అసలు యుద్ధము ఇంకా తర్వాత తోకముడవాల్సిందే, ఇంకా తగ్గరు అది ఇదని నిజంగా నరేంద్ర మోడీ గారు చెప్పలేదు, నిజంగా అమిత్ షా గారు చెప్పలేదు, లేకపోతే నిజంగా రాజ్నాథ్ సింగ్ గారు చెప్పలేదు. వీళ్ళకు వీళ్ళు రాత్రి మొత్తం నడిపినారు కథలు. నిన్న నైట మొన్న నైట అసలు అక్కడ ఏం జరగలేదు. లేపి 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 అంటే ఇంకా దేశ ప్రజల్ని కన్ఫ్యూజన్ స్టేట్లోకి నెట్టారు. ఎందుకంత ఎందుకంత? ఒకటండి, మన దేశ సమగ్రత విషయంలో మనం అంతా యూనిటీగా ఉండాలి. దాన్ని రాజకీయాల కోసం వాడుకోకూడదు. మన వాయిస్ని గట్టిగా వినిపించాలి. మనం ఎవరికి తలగ్గకూడదు. ఎందుకంటే మన దేశం మీద ఎవడో వస్తాడు, చంపిపోతాడు, రేపొద్దున మళ్ళీ చర్చలు అంటారు, మనం తోక ముడుచుకొని కూర్చోవాలన్నా అది పద్ధతి కాదు, అది కరెక్ట్ కాదు. అఫ్కోర్స్ నేను ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను కదండి, వాళ్ళు ఏం మాట్లాడారో మనకు కరెక్ట్గా తెలియదు, ఆ చర్చలు ఏ విధంగా జరిగాయో మనకు కరెక్ట్గా తెలియదు, మనం మాట్లాడకూడదు. కానీ ఆ నలుగురిని ఖచ్చితంగా మాకు అప్పగించాలి అని చెప్పింటే బాగుండేదన్నది నాతో పాటు ప్రతి ఒక్కరూ అంగీకరిస్తారు, ఏకీభవిస్తారు. ఇది నేననే మాటలు కాదండి, నరేంద్ర మోడీ గారే గతంలో ఒక వీడియోలో మాట్లాడుతున్నారు, మీరు వినండి.
घटना के समय आप इंचार्ज होते तो क्या कर सकते?
पाकिस्तान को उसी की भाषा में जवाब देना चाहिए कि लव लेटर लिखना बंद कर दो। इंटरनेशनल प्रेशर पैदा करने की ताकत आज हिंदुस्तान में, पूरी दुनिया पे प्रेशर हम पैदा कर सकते हैं। पाकिस्तान हमको मार के चला गया, पाकिस्तान ने हम पर हमला बोल दिया मुंबई में, और हमारे मंत्री जी अमेरिका गए और रोने लगे, ओबामा ओबामा ये हमको मार के चला गया, बचाओ बचाओ। ये कोई तरीका होता है क्या? पड़ोसी मार के चला जाओ और अमेरिका जाते हो, अरे पाकिस्तान जाओ ना।
क्या तरीका होता?
पाकिस्तान जो भाषा में समझे समझाना चाहिए।
పాకిస్తాన్కి వాళ్ళకు అర్థమైన భాషలోనే మనం చెప్పాలి. ముంబై ఘటన జరిగిన తరువాత మన వాళ్ళు, మన ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అమెరికా దగ్గరికి వెళ్ళి ఏడుస్తున్నారా? ఈ లవ్ లెటర్లు ఇవన్నీ మనం రాసుకోకూడదు, వాళ్ళకు వాళ్ళ భాషలోనే అర్థమయ్యే విధంగా మనం సమాధానం చెప్పాలి.
అసలు ఇక్కడ పాకిస్తాన్ వాళ్ళు వచ్చి ముంబైలో పేలుళ్ళు జరిపితే మనం అమెరికా పోవడం ఎందుకు, మనం పాకిస్తాన్కి పోవాలా అంటే మనం ఖచ్చితంగా ప్రతీకార చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ రోజు మోదీ గారు అన్నారు. ఈరోజు ఆ వీడియో కూడా చక్కర్లు కొడుతుంది. ఇక్కడ యుద్ధం వద్దంటే వద్దు, చేద్దామంటే చేద్దాం, అది కాదు. అసలు యుద్ధం ఎందుకు చేయాలి, ఆ యుద్ధం యొక్క మోటివ్ ఏంటన్నది మరీ ముఖ్యంగా మనం అంతా చర్చించాల్సింది. ఇప్పుడు శాంతి కామకులము, మనకు శాంతి ఉండాలి అనేవాళ్ళు మాట్లాడుతున్నారు. ఎవరు కూడా ఉన్న పలంగా వెళ్ళి యుద్ధం చేయరు. కానీ మనం మొదలుపెట్టింది ఎవరైతే పహల్గాంలో సామాన్యులను, మన భారతీయులను పొట్టన పెట్టుకున్నారో వాళ్ళను శిక్షించడానికి మనం ఇది మొదలుపెట్టాం. కానీ వాళ్ళను పట్టుకోకుండానే మనం సీజ్ ఫైర్ అంటే ఏం సందేశం ఇచ్చినట్లు మనం? ఇది ప్రతి ఒక్కరూ మనం ఆలోచించాలి, మన పాలకులు కూడా ఆలోచన చేయాలి. ఇప్పుడు విచిత్రంగా సోషల్ మీడియాలో ఏం నడుస్తుందంటే అండి, ఎవరు గెలిచినారు ఎవరు ఓడిపోయినారు అనేది కూడా అర్థం కానంత దారుణమైన పరిస్థితిలో ఉంది. Because of ఈ వచ్చే ఈ గాసిప్లు, ఈ బిల్డప్లు, ఈ డబ్బాలు, ఈ గఫాలు, మన వాళ్ళు మనం గెలిచినాం అని చెప్తున్నారు, అక్కడ పాకిస్తాన్ వాళ్ళు మేము గెలిచినాం అని చెప్తున్నారు. అందుకే వాస్తవాలు చెప్తే ప్రజలకి కన్ఫ్యూజన్ లేకోకుండా, సరే అబ్బా మేము యుద్ధం చేసేంత వరకు చేస్తాము, కానీ సీజ్ ఫైర్ కూడా చేయాలనే ఆలోచన ఉందనో లేకపోతే ఇంకోటి చెప్తే బాగుంటుంది. ఇంకా లేదు, ఇంకా లేడీకి లేచిందే పరుగు, ఇంకా వాళ్ళను కొట్టినాం వీళ్ళను కొట్టినాం, ఆ సిటీలో కొట్టినాం ఈ సిటీలో కొట్టినాం, ఆ ప్రైమ్ మినిస్టర్ తట్టా బుట్ట సర్దుకొని పారిపోయినాడు, ఆ రక్షణ మంత్రి పారిపోయినాడు, ఈ సైనికాధికారి పారిపోయినాడు అని మనోళ్ళు కొట్టింది కొట్టిందే కొట్టింది కొట్టిందే పంపు. పాకిస్తాన్ వాళ్ళు అట్లే కొట్టుకుంటున్నారు, మేమే గెలిచినాము, మా తడాక చూపించినాం, మా సత్తా చూపించినాం అని పాకిస్తాన్ వాళ్ళు. ఇరవై ఆరు మంది చనిపోతే వాళ్ళ చావుకు అర్థమే లేకుండా పోతుంది. ఏదైనా కానీ ఉండేది ఉన్నట్లు చెప్పడం ఎప్పుడు నేర్చుకుంటారో. ఇది it's going from bad to worst అండి. మన దేశంలో it's going from bad to worst. ఇంకా భగవంతుడే కాపాడాలి. ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయొద్దు. కన్ఫ్యూజ్ చేసి దానివల్ల సాధించేది ఏముంది? ఇరవై నాలుగు గంటలు నడిపినారని అన్ని టీవీ ఛానళ్ళు ఇరవై నాలుగు గంటలు వాళ్ళ టీవీల్లో కొన్ని లక్షల మిజైల్స్ పోయింటాయి. ఈ గ్రాఫిక్స్ ఈ వచ్చినాయి కదా, ఇప్పుడు మాట్లాడితే వాళ్ళ మధ్యలోంచి పోతుంటాయి మిసైల్స్ పోతుంటాయి, డ్రోన్లు వస్తుంటాయి, ఎస్ ఫోర్ హండ్రెడ్లు లేకపోతే జేఎఫ్ సిక్స్టీన్లో ఏవో అవన్నీ వస్తుంటాయి, ఎఫ్ సిక్స్టీన్ ఏదో పా మరీ ముఖ్యంగా నేను చెప్తున్నా కదండి, నరేంద్ర మోడీ గారి మీడియా జరిగేది ఒకటైతే చెప్పేది ఒకటి. వాళ్ళు మారితే మంచిది, మన దేశానికి మంచిది. మేము సపోర్ట్ చేస్తాం నరేంద్ర మోడీ గారిని, అవుట్రేట్గా అందరూ సపోర్ట్ చేశారు. ఇంకా మళ్ళీ దాంట్లో ఈ జాకీలు ఈ డబ్బాలు పెట్టుకోవడం ఎందుకు? ముగించే ముందు ఒక ట్వీట్ చదువుతాను చూడండి. అసలు ఇంకా బీజేపీ ఆంధ్రప్రదేశ్ అని ఒకటి ఉంటుంది ట్విట్టర్ అకౌంట్. ఇంకా వాళ్ళకు ఏమాత్రం సిగ్గు శరం ఉన్నా ఇప్పుడు ఆ ట్వీట్ డిలీట్ చేయాలి. ఇంకా డిలీట్ చేయకోకుండా పెట్టుకున్నారంటే ఇంకా వాళ్ళకంటే దరిద్రులు ఇంకొకరు ఉండరు. ఆ ఎవడో అడ్మిన్ గాడు. ఇది చూడండి, ఈవీఎం, ఈవీఎంలంట నరేంద్ర మోడీ ఈవీఎం అంటే ఎట్లా ఈ యుద్ధాన్ని కూడా పబ్లిసిటీకి రాజకీయాలకు ఎట్లా వాడుకుంటున్నారంటే, మనం సరైన నాయకత్వానికి ఓటు వేస్తే భారత్ ఎలా విజయం సాధిస్తుందో మనం అందరం చూస్తున్నాం. ఇంకా చాలా ఘనతలు భారత్ ముంగిట ఉన్నాయి, అందుకే మన ఓటు వజ్రాయుధంతో సమానం. ఒరే, ఇప్పుడు జరిగే యుద్ధానికి లేకపోతే ఆ తీసుకున్న నిర్ణయానికి ఓటుకు ఏమ్రా సంబంధం? సిగ్గుశరం లేదరా? చీ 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 చీ. అంటే ఇంకా ఏమి చేసినా కానీ లాస్ట్కు ప్రజల్ని మభ్యపెట్టడానికి వాళ్ళ చేత ఓట్లు వేయించుకోవడానికేనా? కొంచెమైనా సిగ్గు శరం ఉండాలిరా. నీతి నిజాయితీ అనేది ఏడ్సాల. ఇప్పుడు జరిగే విషయం ఏంది? దీనిలను కూడా ఓట్ల కోసం అంట. మీ ఓటే వజ్రాయుధం. ఆపరేషన్ సింధూర్కి ఓట్లకు అంటే ఇంక ఏమి చేసినా కానీ ఇంకా డ్రామాలు అనుకోవాలనా? వద్దురా నాయన, ఈ ఈ ఈ దరిద్రాలే వద్దండి. రాజకీయాలతో సంబంధం లేకుండా దేశ సమగ్రత విషయంలో మనమంతా రాజీ పడకుండా ఏకతాటిపైన నిలిచి పార్టీలకు అతీతంగా మనం చేసుకుంటూ వెళ్దాం. అందరూ హర్షిస్తారు. ఇంక ఏమి జరిగినా రాజకీయం, రాజకీయం, డబ్బా, గఫా, బిల్డప్. ఇది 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 బాగుపడే లక్ష్యాలు లేవండి. ఇది ఇది ఇంతకంటే దరిద్రం ఇంకెక్కడ మనం చూడలేము.